Audio Jungle.
Nellore ఉమ్మడి జిల్లా సూళ్లూరుపేట బాబూజీ కాలనీ పరిధిలో 2 రోజుల క్రితం తుపాకుల చంద్ర అనే హ్యాండిక్యాప్ అతను ఆటోని జీవనాధారంగా పెట్టుకొని చిన్న చిన్న లైట్లు వేసుకుంటూ జీవనం సాగిస్తుండగా అతని వద్దకు యలమల గణేష్ 19 సంవత్సరాల కుర్రాడు దగ్గరలోని వాటర్ ఫాల్స్కి వెళ్లాలని అతని ఆటోని బాడుకు తీసుకొని పోవడానికి 500 రూపాయలు డీజిల్కి ఇవ్వగా 2000 రూపాయలు బాడుగా మాట్లాడుకొని మిగతా 1500 బాడుగా వెళ్ళి వచ్చాక ఇస్తానని చెప్పి ఒకరోజు గడిపిన తర్వాత చంద్ర అనే అతను ఫోన్ చేసి అడగగా అతన్ని కులం పేరుతో దుర్భాషలాడి, అతను ఎస్టీ కులానికి చెందినవాడు కాబట్టి కులం పేరుతో దుర్భాషలాడి రారా చూసుకుందాం, నీకు 2 కాళ్ళు లేవు, నువ్వు ఎస్టీ కులానికి చెందినవాడివి, వస్తున్నా ఉండు రా అని చెప్పి ఇంటి వద్దకు వస్తే చేతులు రెండు ఇచ్చేస్తాను, నువ్వు ఎంత నీ ఇంటి వద్దకు వస్తే చేతులు రెండు ఇరిచేస్తాను, నువ్వెంత నీ బతుకెంత రా అని ఇంటికి వచ్చి అతన్ని కొట్టి అడ్డం వచ్చిన అతను ఎస్టీ కులానికి చెందినవాడు కాబట్టి కులం పేరుతో దుర్భాషలాడి రారా చూసుకుందాం, నీకు 2 కాళ్ళు లేవు, నువ్వు ఎస్టీ కులానికి చెందిన వాడివి, వస్తున్నా ఉండరా అని చెప్పి ఇంటి వద్దకు వస్తే చేతులు రెండు విరిచేస్తానని, నువ్వు ఎంత నీ బతికెంతరా అని ఇంటికి వచ్చి అతన్ని కొట్టి అడ్డం వచ్చిన వాళ్ళ పిల్లల్ని వాళ్ళ భార్యని కడుపుతో ఉన్నా అని చూడకుండా అమ్మాయిని కొట్టి వాళ్ళ అమ్మను కొట్టి అతను ఆటోని అద్దాలు పగలగొట్టి ధ్వంసం చేసి నీకు దిక్కున్న చోట చెప్పుకోరా, నేనేం చేసినా నన్ను తీసుకొచ్చే వాళ్ళు చాలామంది ఉన్నారు, నేను ఎవరికీ భయపడను, ఆల్రెడీ నేను జైలుకు పోయి వచ్చినా అని వాళ్లను భయభ్రాంతులకు గురిచేసి అక్కడి నుంచి వారి అమ్మ ధనలక్ష్మి అనే ఆమెని సపోర్ట్ చూసుకుని ఇద్దరు వచ్చి వారిని ఇబ్బంది పెట్టి వెళ్ళగా వీళ్ళందరూ కలిసి గ్రామస్తులు సూళ్లూరుపేట పోలీస్ స్టేషన్కు వచ్చి కేసు పెట్టగా ఆ కేసుని అట్రాసిటీ కేసుగా పరిగణలోకి తీసుకుని డీఎస్పీ విచారణలో ఉంది. ఈ యొక్క సంఘటనకి గ్రామస్తులు అందరూ స్పందించి ఆ అబ్బాయికి న్యాయం చేయాలని వికేసీ పార్టీ తరపు నుంచి చెంగయ్య గురుమూర్తి అనే ఇద్దరు పెద్దలు కూడా వాళ్ళకి సపోర్ట్గా నిలబడ్డారు. ఈ సంఘటన జరిగినప్పుడు అతను ఆటో తిరగక అతను ఎటువంటి ఉపాధి లేకుండా వారి బిడ్డలు వాళ్ళ తల్లిదండ్రులు ఆకలితో చాలా కష్టాలు పడుతూ ఉన్నారు. బాబూజీ కాలనీ కాపరస్తుడు శ్యామ్ సుందర్ అతను సోషల్గా అందరికీ సహాయపడే వ్యక్తి. అందరికీ మంచికి కష్టం వచ్చినా వారికి అక్కువ చేర్చుకుని వాళ్ళ తరపున అండగా ఉండి న్యాయం చెయ్యాలని అందరినీ కోరుతూ ఈరోజు ఆ యొక్క సంఘటన జరిగిన ఎస్టీ కాలనీలో ఈ సంఘటన గురించి మాట్లాడుకోవడం, ప్రెస్ మీట్ ఇవ్వడం జరిగింది.
హాస్పిటల్కి పోవాలన్నా ఎవరు ఎక్కడికి పోవాలన్నా ఇమీడియట్గా వచ్చి రెస్పాండ్ అయ్యే పిల్లోడు, అందరి దగ్గర మంచి పేరుంది. పాపం ఆ పిల్లోడికి అదొక్కటే జీవనాధారం. ఆ పిల్లోడికి ముగ్గురు పిల్లకాయలు, మళ్ళీ ఆ గర్భంతో ఉంది. ఎటువంటి ఈ గంజాయి తాగేసి యలమల గణేష్ అనే పిల్లోడు గంజాయి తాగేసి వచ్చి ఆ పిల్లోడు ఎదురు రమ్మిల మీద గుద్ది, ఒరే నా కొడక, ఏనాది నా కొడక అని చెప్పని దుర్భాషలాడి ఉండే ఆటోని మొత్తం పగలగొట్టి బతుకు జీవన ఆధారం లేకుండా చేశాడు. దానికోసమని పోలీసు వారిని కేసు పెట్టడం జరిగింది. ఎస్ఐ గారు, సిఐ గారు వెంటనే రెస్పాండ్ అయ్యి విచారించి ఎస్సీ అట్రాసిటీ కేసు పెట్టడం జరిగింది. నా ప్రజలకు ఎప్పుడు నేను అండగా ఉంటాను. ఈ విధంగా ద్రోహం ఎవరికి జరగకూడదు. ఈ విధంగా ఖండిస్తాను, నేను చాలా ఖండిస్తున్నాను. అదేవిధంగా వీసీకే పార్టీ నుంచి ఫోన్ చేయగా వెంటనే వచ్చి రెస్పాండ్ అయిన దానికి మన మల్చి చెంగన్న గారికి ధన్యవాదాలు తెలుపుకుంటాను. మా గిరిజనులకి, హరిజనులకి, ఎస్టీలకి అందరికీ రాబోయే రోజుల్లో ఎటువంటి ఇబ్బంది లేకుండా న్యాయం జరగాలని.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.